ఈరోజు మన కార్యక్రమంలో పంచాంగ శ్రవణం చేసుకున్నాం. అదే రాబోయే కాలంలో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నది సంకల్పించుకోవడానికి ఈరోజు అందరూ సమావేశమయ్యాం. ఈరోజు ముఖ్యంగా ఉగాది సంవత్సర పురస్కరించుకొని, ఉగాదిని పురస్కరించుకొని మనము మన విశాఖపట్నంలో దక్షిణ నియోజకవర్గం అంటే సౌత్ కాన్స్టిట్యుయెన్సీలో మనకు మన జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సంసిద్ధతను ప్రకటించిన శ్రీ సురేష్ గారిని, మంచి గొప్ప నాయకుడు, ఆ ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండమైన అనుభవము, తర్వాత వచ్చేసి ప్రజల మీద అతనికి ఉన్న ఆ ఇన్ఫ్లుయెన్స్ జరిగింది. ఎందుకంటే చాలా మంది చాలా పార్టీలు అనేక విషయాలు మాట్లాడారు, కానీ ప్రప్రథమంగా అంటే సాధారణంగా నేను సామాజిక వర్గాలు అవి మాట్లాడను, కానీ ఇక్కడ ముఖ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఎందుకంటే మన ముఖ్యంగా విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో రెల్లి సామాజిక వర్గం అన్నది చాలా ప్రధానమైన సామాజిక వర్గం. ఇప్పటి వరకు చాలా పార్టీలు ఈ సామాజిక వర్గం గురించి మాట్లాడే కానీ ఎప్పుడూ కూడా ఎవరికి పార్టీ టికెట్లు ఇవ్వడం కానీ అలాంటివి ఎవరు చేయలేదు. కానీ ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జై భారత్ నేషనల్ పార్టీ మన విశాఖపట్నం దక్షిణ అభ్యర్థిగా శ్రీ సురేష్ గారిని ఈరోజు ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది. వారికి ఎంతో మంది సహకరించారు. ముఖ్యంగా శ్రీనివాస్ గారు ఇక్కడికి రావాలి. తర్వాత వీరందరినీ సమన్వయం చేసి అందరిలోనూ ఒక స్నేహభావం కలిగించి వారందరూ ఒకే తాటి మీదుగా నడిచేలాగా చేసే మా ఆప్తమిత్రులు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. తర్వాత వీరందరినీ కూడా ఒక మార్గంలో తీసుకొచ్చి ఒక రాజకీయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అని మా అందరినీ కూడా మార్గదర్శనం చేస్తున్న శ్రీ శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి శ్రీ రాజా గారు, శ్రీ ఉదయ్ గారు, డాక్టర్ ఉదయ్ గౌరీ గారు, ఆ తర్వాత అనేక మంది చంద్రశేఖర్ గారు, ఇలా అనేక మంది గంగరాజు గారు, తర్వాత అనేక మంది రాజేశ్వరరావు గారు, కృష్ణయ్య గారు, ఇలా అనేక మంది మా మిత్రులు, శ్రేయోభిలాషులు వీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏవైనా కొన్ని పేర్లు మిగిలిపోయి ఉంటే క్షమించాలని కోరుకుంటూ ఈసారి ముఖ్యంగా ఇప్పుడు శ్రీ సురేష్ గారిని మన జై భారత్ నేషనల్ పార్టీ సభ్యులుగా ఈరోజు వారిని చేర్చుకుంటున్నాం పార్టీలో. అదేవిధంగా వారితో పాటు వచ్చిన వారి మిత్ర బృందానికి కూడా రాబోయే 30 రోజుల్లో శ్రీ సురేష్ గారి నేతృత్వంలో మనమందరం కలిసి దక్షిణ నియోజకవర్గంలో ఒక కొత్త చరిత్ర సృష్టించాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఒకసారి రాష్ట్రంలో మన సామాజిక వర్గం ఏ విధంగా ఒక అభ్యర్థిని మనం ఎమ్మెల్యేగా అసెంబ్లీలో పంపిస్తే మొత్తం రాష్ట్రానికే కాదు దేశానికే కూడా ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ సురేష్ గారికి మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
జై భారత్! జై భారత్! జై భారత్! వర్ధిల్లాలి జేడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి జేడీ గారి నాయకత్వం!
జై భారత్ నేషనల్ పార్టీలో శ్రీ కోన శ్రీనివాస యాదవ్ గారు ఈరోజు పార్టీలో చేరడం, తర్వాత వారిని మన విశాఖపట్నం తూర్పు అభ్యర్థిగా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున వారి అభ్యర్థిత్వాన్ని ఆయనకున్న విశేష అనుభవం, తర్వాత సమాజం పట్ల ఉన్న ఆయనకు మమకారం, సమాజ సేవ, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఆయన ఒక మంచి అభ్యర్థిగా విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీతో వారు గెలవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ముఖ్యంగా వారిని మన జై భారత్ నేషనల్ పార్టీలో ఆహ్వానించి వారిని పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి ప్రధానంగా పాటుపడిన శ్రీ శ్రీనివాసరాజు గారికి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. వారితో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇందులో ఈ భాగస్వామ్యంలో శ్రీ రాజా గారు, శ్రీ ఆదిత్య గారు, డాక్టర్ ఉదయ్ గౌరీ గారు, చంద్రశేఖర్ గారు, వీరందరూ కూడా అనేక మందిని శ్రీ కోన శ్రీనివాస్ యాదవ్ గారిని సభ్యత్వం తీసుకుంటూ వారికి విశాఖపట్నం తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది.
Photo photo photo.
ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ చూసి వారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా మంది చాలా ఇక్కడ ఏర్పాటు చేసిన శ్రీ సాయి గారికి, శ్రీ గిరి గారికి మరియు శ్రీ శ్రీనివాస్ గారికి మేము జై భారత్ నేషనల్ పార్టీ తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తర్వాత మన నియామకాలు జై భారత్ నేషనల్ పార్టీ చేస్తున్నాం. ఈరోజు డాక్టర్ ఉదయ గౌరి గారిని జై భారత్ నేషనల్ పార్టీ కార్యదర్శి సెక్రటరీగా అపాయింట్ చేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారు కూడా ఫులే అవార్డు గ్రహీతలు, తర్వాత సామాజిక రంగంలో అనేక మంది అనేక కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా డ్వాక్రా గ్రూపులతో కూడా వారు మమేకమై వారికి మంచి మార్గం చూపించారు. కాబట్టి అటువంటి డాక్టర్ ఉదయ్ గౌరీ గారు జై భారత్ నేషనల్ పార్టీలో సెక్రటరీగా ఈరోజు వారిని నియమిస్తూ వారి యొక్క విశేషమైన అనుభవాన్ని జై భారత్ నేషనల్ పార్టీ యొక్క అభివృద్ధికి వారు తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సభాముఖంగా నేను సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీరు మా మంచి కోసం మా నియోజకవర్గానికి వచ్చారు కాబట్టి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు నేను అందిస్తానండి. మీరంటే
వారు కూడా పార్టీలోకి వస్తున్నారు, వారికి కూడా welcome తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి శ్రీ కిరణ్ గారు జై భారత్ నేషనల్ పార్టీలోకి రావడం వారిని ఆహ్వానిస్తున్నాను నేను. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అమ్మ నమస్తే అన్నగారు, బాగున్నాను. కృష్ణయ్య గారు మా అత్యంత ఆప్తులు, మా జాయింట్ ఫర్ డెవలప్మెంట్ ఫౌండేషన్ కూడా వారు ముందుకు తీసుకువెళ్లారు. కాబట్టి ఈరోజు వారిని జై భారత్ నేషనల్ పార్టీ జాయింట్ సెక్రటరీగా నియమిస్తూ
జై భారత్.
రావాలి, మీరు రావాలి. ఉత్తర నియోజకవర్గంలో అనుక్షణం వెనువెంట ఉంటూ మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్న పెద్దలు శ్రీ రాజేశ్వరరావు గారిని కూడా ఈరోజు పార్టీ జాయింట్ సెక్రటరీగా ఈరోజు నియమించడం జరుగుతుంది. సాయి గారు వారితో పాటు ఈరోజు మన ప్రచారానికి కానీ ప్లానింగ్కి కానీ ముఖ్యంగా విశేషమైన బాధ్యత వహిస్తున్న శ్రీ చంద్రశేఖర్ గారిని కూడా పార్టీ జాయింట్ సెక్రటరీగా ఈరోజు నియమించడం జరుగుతుంది.
తర్వాత పార్టీ నిర్మాణం, పార్టీ యొక్క అభివృద్ధి, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అనుక్షణం మా అందరితో పాటు కృషి చేస్తున్న శ్రీ సాయి గారిని కూడా ఈరోజు జాయింట్ సెక్రటరీ ఆర్గనైజేషన్గా ఈరోజు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ ఉత్తరాంధ్ర ఆఫీసులో పంచాంగ శ్రవణం చేసి అనేక ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇందులో మా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్గా శ్రీ శ్రీనివాసరాజు గారు ఆమోదం తెలపడం మా అందరికీ ఎంతో సంతోషం కల్పించింది. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారితో పాటు శ్రీ రాజా గారిని ఆర్గనైజింగ్ సెక్రటరీ జై భారత్ నేషనల్ పార్టీగా మరియు డాక్టర్ ఉదయ్ గౌర్ గారిని మన జై భారత్ నేషనల్ పార్టీ సెక్రటరీగాను, ఆ తరువాత యువ నాయకుడు శ్రీ ఆదిత్య గారిని జాయింట్ సెక్రటరీగా మరియు శ్రీ కృష్ణయ్య గారిని, ఆ తర్వాత రాజేశ్వరరావు గారిని, శ్రీ చంద్రశేఖర్ గారిని, వీరందరినీ కూడా జాయింట్ సెక్రటరీస్గా నియమించడం జరిగింది. మరియు శ్రీ సాయి గారిని జాయింట్ సెక్రటరీ ఆర్గనైజేషన్గా వారిని ఈరోజు నియమించడం జరిగింది. కాబట్టి వీరు ఈ విధమైన విశిష్టమైన పదవుల వల్ల పార్టీ బలోపేతమై ఈ 2024 ఎన్నికలే కాదు, రాబోయే ఆంధ్రప్రదేశ్ చరిత్రను కూడా జై భారత్ నేషనల్ పార్టీ మారుస్తుందని మేము దృఢంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రెండు ముఖ్య చేరికలు కూడా జరిగాయి. అందులో అభ్యర్థులుగా కూడా మేము ఈరోజు ప్రకటించాం. విశాఖపట్నం తూర్పు అభ్యర్థిగా శ్రీ కోన శ్రీనివాస్ యాదవ్ గారిని, ఆ తర్వాత విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం, విశాఖపట్నం సౌత్ నియోజకవర్గం అభ్యర్థిగా శ్రీ సురేష్ గారిని కూడా ఈరోజు నియమించడం జరిగింది. వారందరూ కూడా ఈ ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటూ జై భారత్ నేషనల్ పార్టీ యొక్క విజయాన్ని వారు తీసుకొచ్చి వీరిద్దరూ కూడా మిగతా వారందరితో పాటు ఈసారి అసెంబ్లీలో ప్రజా గళం వినిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా అందరం కలిసి జై భారత్ నేషనల్ పార్టీ అంటే ఒక వినూత్నమైన ప్రయోగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ సంవత్సర ఉగాది జరుపుకుంటున్నాం అంటే క్రోధం అనేది జనరల్గా మనిషికి వద్దు అనుకుంటాం, కానీ ఎప్పుడైతే దుర్మార్గం ఉంటుందో అప్పుడు మన కోపం ఉండాలి. ఎప్పుడైతే అవినీతి ఉంటుందో అక్కడ మన కోపం ఉండాలి. ఎక్కడైతే మంచివారిని వారి మీద అనవసరంగా చర్యలు తీసుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా మన క్రోధం ఉండాలి. కాబట్టి ఈ శ్రీక్రోధినామ సంవత్సర ప్రారంభంలో మేమందరం కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా దుర్మార్గాన్ని మేము ప్రోత్సహించం, దుర్మార్గాన్ని అంతం చేస్తాం, అవినీతిని అంతం చేస్తాం. అందరూ మంచి వారి యొక్క శ్రేయస్సు కోసం జై భారత్ నేషనల్ పార్టీ పనిచేస్తుందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మా అభ్యర్థులను ప్రకటించాం. ఈ అభ్యర్థులందరూ కూడా మంచిగా బాగా చదువుకున్నవారు, సమాజం పట్ల అవగాహన ఉన్నవారు. వారందరినీ కూడా మా బ్యాటరీ టార్చ్ లైట్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన ఓటును 13 మేన మీరందరూ కూడా మా పార్టీకి ఓటు చరిత్రను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టిద్దామని ఓటర్లందరికీ కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై భారత్.
జై భారత్.